చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కనురాగ నీరాజనం, దహరాన కనిపించు హినబింబమనిపించు మా తల్లి.
ఇదేమి హారతి ఆంటీ? పంచహారతి.
అరే ఓనర్ని చెప్పనీయండి.
ఆ. నేను అడుగుతున్నానని నాకు తెలియదు అనుకోమాకండి, ఆడియన్స్ అందరికీ తెలియాలని ఆంటీని క్వశ్చన్ వేస్తున్నాను, ఆన్సర్ చెప్పు.
నీకు తెలియదని ఎవరు అనుకుంటారు చెప్పవే.
నువ్వు అనుకుంటావు స్పెషల్లీ, అది కూడా తెలీదా?
గంట కొట్టు.
రేపు ఇంకో నెక్స్ట్ వీడియోలో అది కూడా తెలీదా? యూట్యూబ్ ఛానల్ పెట్టావంటావు. పాట పాడండి.
సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లడ్డులకు నీరాజనం, కెంపైన నీరాజనం, భక్తి వెంపైన నీరాజనం.
అటు అటు వేసి
ఇంకా హ్యాండిల్ ఇవ్వు.
నేను నాలుగు వెలిగిస్తా ఉండండి.
అట్లా పైనుంచి వెలిగించుకోండి,
ఆంటీ
నేను నాలుగు వెలిగిస్తా.
పైనుంచి వెలిగించుకుంటారు అందరం.
ఆహా నీకే ఇస్తా, ఆగండి ఆంటీ.
ఒకటి వెలిగించేదంట ఆంటీ.
ఆహా
లలిత ఆంటీ గంట ఒకటి
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, అవి ఇదిగో ఇటు ముందుకు రండి
బంగారు తల్లి కోరి వచ్చింది.
కాళీ పీఠికాం కురుభూతికా భోజాయాం
చిన్నగా వదిన కాదు, తుడుచుకొని
అంకుల్. మీరు
గంట గంట దక్షిణామయే
గంట
జంటగా పట్టుకోండి దాన్ని.
హరిక్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీ దేవి గయా మాంగళ్య గౌరికా వారాణాస్యాం
చిన్నగా లేదు.
ఆహా మనం అంటే వాళ్ళు ఇద్దరు పట్టుకున్నాక
విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి.
తిప్పండి అంకుల్.
తిప్పండి తిప్పండి మొత్తం.
సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయాగిరామయ
నీళ్లు చూపించి
నీళ్ళు వేయండి.
సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
ఇదేమి హారత ఆంటీ?
రౌండ్ అప్ చేయండి.
నుంచోనే ఉన్నావు ఏంది ఇంకా మళ్ళీ నుంచోమంటావు?
ఆహా నేను ఇలాగా ఆగండి.
నువ్వు పడమాక, నిలబడు.
వదిన వస్తున్నా ఉండు నీ దగ్గరికి. తవా అంటే ముందుకు రా.
లక్ష్మి అంటే పిలవలేదు, తవా అంటే ఏంది?
నీకు కూడా వదినా?
ఏమోనే ఆ పేరు అలాగే అలా అండి. నించో ఏంది మరి అమ్మా
దీన్ని నడిచే వాళ్ళు బొట్ల ఎంతవరకు అందరు నడిచింది, నేనున్నాగా.
నువ్వు ఉన్నావు కదే.
ఏ కరెక్ట్, అరవింద్ అన్నాడులేవే.
ఏగో ఊటుకూరి ఉమా అండి.
అవునండి.
మీరు కూడా రండి ముందుకి.
రాతా చంపి
జరగండి జరగండి.
నువ్వు పట్టుకో వదినా వదినా నన్ను పట్టుకో. అమ్మయ్య, లాస్ట్ పంచి మంది అయితే కిక్కేరప్ప అయిపోయింది.
ఇంకెవరన్నా ఉన్నారా అక్కడ?
తగ్గేదేలా.
ఇగో ఇక్కడ ఇదిగో కవిత, ఇగో
అడుగు తీసుకుని తను కూడా పట్టుకుంది.
ఆ.
రండి మీరు రండి రండి లోన్.
నన్ను తీస్తావా?
ఏ వద్దా? అదిగో మా కవిత చూడండి.
ఆగా ఆగా ఆగా, ఇప్పుడు దియ్యి, నీట్గా
కేశ్వరి పడింది.
ఆ, ఇప్పుడు మా కవిత చూడండి, అందరి మధ్యలో దాక్కుంది పోయి మరి.
ఉంటుంది. అయిపోయిందా?
దాక్కుందా?
పద్ధతిగా
అదే హైట్ ఎలా దాక్కోవాలన్నా దాక్కోలేదు.
పద్ధతిగా వచ్చామా?
ఇటు ఇటు కవిత.
ఆ, ఒక్క నిమిషం ఆంటీ, కొబ్బరికాయ కొడతా.
సరే నేను ఇచ్చాను.
ఎవరు?
ఇంకో
వచ్చి
చిన్నగా ఆంటీ అన్ని దేవుడికి సంబంధించిన మొత్తం సమకూర్చింది.
ఆంటీ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్. ఓ పది ఓ పది ఇరవై వీడియోలు తీసుకోవచ్చు
చాలా ఉంది. ఓ రోజు వీడియో
కళ్యాణి అడ్డం లేవాలి.
ఆంటీ దగ్గర. ఓకే.
ఏం మేడం గారు, ఏంది హైలైట్ చేస్తున్నావు?
నీకేనండి, నీకోసమే.
అంటే స్క్రీన్ షాట్ నీది పెట్టిద్దని తమ్నైల్ తమ్నైల్.
అబ్బబ్బబ్బబ్బా, వద్దే, నన్ను మాత్రం స్క్రీన్ మీద పెట్టబాక.
ఏ నేను దేవుడిని పెడతాలే, భయపడకు.
ఆ?
దేవుడి గదిలో
దేవుడి దగ్గర పెట్టు.
బయట పెట్టేవాళ్ళు
ఒకసారి రండి.
మంత్రహీనం క్రియాహీనం చెప్పి అప్పుడు తర్వాత మీరు కూర్చొని బట్టలు
షాపుల దగ్గరే.
బా
నీళ్ళు వేసుకొని నీనం భక్తిహీనం జనార్దనం యత్ పూజితం మయా దేవ పరిపూర్ణ తదాస్తు దేవోపచారాన్ని క్షమస్వ పురుషోత్తమ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహీ మహీస గోబ్రాహ్మణస్య శుభమస్తు నిత్యం. లోకే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
పైన ఇల్లు, కింద కొట్లు ఉన్నాయి. కొట్లు
అది కన్నా చదివితే కనుక
శ్రద్ధ ఉండాలి.
రెండు ఉండాలి ఆంటీ.
అది ఉండాలి, లేకపోతే
అన్ని చిన్న చిన్న తీసుకునే టాప్ తెచ్చుకున్నాము అంటే ఒకసారిగా పిల్లలు.
ఆ, అవును అవును, అన్నీ ఒకసారి కాబట్టి తలపోద్దాం.
ఇదంటే విసనకర్ర చూపించండి. బాగుంది, చాలా బాగుంది.
మాకంటే డైలాగ్ చెప్పడం రాదు కానీ నన్ను తగులుకుంటున్నారు.
ఎవరే తదాస్తు తదాస్తు తదాస్తు.
బావా
వేసారా?
మాకు వచ్చింది మనం అనుకోవటం.
అయిపోయింది. తీయలేదు అమ్మ, అక్షంతలు తీయలేదు.
అక్షంతలు వెనక్కి రాలేదండి.
ఆ సంచి ఇవ్వరా?
ఎవరికి ఇవ్వాలా?
పక్క పసుపు కుంకుమ, ఈ గాజులు, రెండు గాజులు, నాలుగు గాజులు, నాలుగు గాజులు, నాలుగు గాజులు ఈ జాకెట్ ముక్క.
అటు వెళ్ళి అటు వెళ్ళి బొట్టు పెట్టి
అరే అక్కడ కవర్లు కట్టను చూడు.
కవర్లు కట్టలు కూడా పెట్టేసా దాంట్లోనే.
ఏదైనా
మనవరాలు, ముద్దుల మనవరాలు. ఏ కింద పర్సులో ఏముంది?
తాతయ్యకి ఇవ్వు, నువ్వు తాతయ్య చేతికి ఇచ్చేసాయి.
ఇటు చూడండి ఒకసారి. లల్- kabala Nitu channel. Kabala Neetu channel, Kabala Neetu channel అంటే
ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది.
అది పెడుతుంది.
ఇటువంటి చూడండి అమ్మా.
ఇటు ఇయ్యు. వస్తే నీ ఛానల్కి నేను ప్రమోషన్ ఇవ్వాల్సి వస్తుంది కదా. అమ్మో కాదు కాదు, నువ్వు నేను వేరు చేసావు.
ఇది మామూలుగా లేదే.
మా అమ్మాయిని ఆశీర్వదించు.
కాదే, చదివి- చదివి ఆ, ఏసీలో కూర్చున్నారు.
దొంగ మొహం అదే పోయింది కెమెరా కింద.
అమ్మాయి చదివింపులు వచ్చినాయి, చదివింపులు వేస్తున్నా.
ఏ మనకేం ఇస్తున్నారే చదివింపులు అయ్యి?
ఇదిగో ఆంటీ సంచిలో పెట్టుకుంటుంది. ఇదిగో లాస్ట్ లో ఫినిషింగ్. తీసాను.
ఎందుకే నువ్వెప్పుడే మందీపు వర్ణం పెడతా అన్నావు?
నువ్వెప్పుడే?
శ్రావణ మాసం కూడా అయిపోయింది.
నేనే ఎప్పుడు?
నాది ఇల్లు కానీ
నువ్వు ముందు ఒకసారి తర్వాత ఒకసారి అన్నావు కదా.
ఎప్పుడే ఇది నువ్వు మళ్ళా కొత్త సృష్టిస్తున్నావే. ఏ ముందంటే మొన్నే కదే, నవంబర్ లో పెట్టాను కదే.
ఆ డైలాగ్ నాదే.
ఆ, పెట్టండి ఆంటీ.
అందరూ ఒకసారి నిలబడితే
ఇస్తున్నాడు దిగండి.
ఒక హారతి పట్టుకోండి, ఏమైంది? ఒక హారతి పట్టుకొని ఇవ్వండి, ఏముంది? ఒక తల ఒక హారతి పట్టుకోండి, బాగుంటుంది.
ఏ మనందరం కలిసి ఒక ఫోటో
ఫొటోసా? అంతలోకి ఒకటి వీడియోకి అదే నించోండి, లైన్ బై లైన్.
అమ్మా నువ్వు చిన్న మధు మధు
మీరు యూట్యూబ్లో స్క్రీన్ షాట్ కొట్టేసుకోండి.
Screen shot okay.
మీరు కూడా ముందుకు రండి.
అడిగితే చెయ్యరు, అడిగితే చెయ్యరు.
రెడీయా? అందరు కొద్దిగా నవ్వండి.
నీ చీర జారుందమ్మా, అరవింద సమాధానం చెప్పాలి.
అదేంటి ఇప్పుడే చాలా చీరలు వచ్చి చాలా చీరలు వచ్చినాయి కదా.
నీ చీరకు సమాధానం చెప్ప, నీకు సమాధానం చెప్పాలి ఒంటికి.
ఓకే డన్, ఇప్పుడు వచ్చిందిలే.
అదే అదే చెప్తున్నామేజ్ చేసావే.
రెడీ అయిపోయింది. నైబర్స్ వచ్చేసేయండి అమ్మా.
పూర్ణాలు, గారెలు, అప్పడాలు, పప్పు, వంకాయ పచ్చడి, ఫ్రై, దొండకాయ ఫ్రై, సాంబారు, ఇది ఇంట్లో చేసిన పొంగలి, పులిహోర, ఇది మెయిన్ నైవేద్యం అండి. బూరెలు మా ఇంట్లో, ఓకేనా? బూరెలు గారెలు ఇంట్లో మెయిన్ నైవేద్యం పెట్టేది. ఇది ఈ రోజు మనం భోజనం అన్నమాట. హాయ్ అనంత పద్మనాభ స్వామి ప్రసాద్. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు వెయిటింగ్ ఫర్ the lunch. పాపం చాలా కష్టపడిపోయి చాలా చాలా కష్టపడి లలితాచాలీసా, మణిదీప వర్ణన చదివి వెయిటింగ్, హారతులు తొమ్మిది రకాల హారతులు ఇచ్చి
ఈవిడ ఎక్కువ కష్టపడిందండి ఈరోజు.
భారత ఆంటీ అంట. తర్వాత అన్ని అందించి కవిత కష్టపడింది.
పడనివ్వలేదు, కష్టపడనివ్వలేదు.
పడొద్దు,
ఇవేమో అన్ని ఏర్పాటు చేసి నేను అన్ని వీడియో తీసి కష్టపడ్డా.
వీళ్ళు కష్టజీవులమ్మా, మేము సుఖజీవులం
కాదు పాపం.
వీళ్ళు రెడీ అయ్యి ఖాళీ కూర్చున్నారు.
దేవి గారి వల్ల పాటలు పాడి కష్టపడ్డారు. ఒక్కసారి హాయ్ బాయ్ చెప్. ఉమా ఏం చెప్పింది? స్తోత్రాలు చదివింది.
అంతా అబద్ధమే వాళ్ళ.
అంటే ఈ అనంత పద్మనాభ స్వామి నోములు అనేవి ఇంట ఉంటాయా అండి? ఇంట ఉన్న వాళ్ళే చేసుకోవాలా?
వాళ్ళకి తోరం ఉంటే వాళ్ళు ఉంచేసుకుంటారు.
ఇంట్లో మన పెద్దవాళ్ళ నుంచి మనకు వస్తే మనం చేసుకొని మన వారసులకి అట్లా ఇవ్వాలి. ఇవ్వాలి. లేదు కొత్తగా చేసుకోవాలి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి అనుకున్న వాళ్ళు ఎలా?
ఎలా అంటే అక్కడ త్రివేంద్రం వెళ్ళి తెచ్చుకోవటమే.
త్రివేంద్రం వెళ్ళి అక్కడ
తెచ్చుకోవచ్చా?
తోరాలు ఇస్తారట, అక్కడికి వెళ్ళి తెచ్చుకొని మనం సంకల్పం
చేసుకుంటాను, మొక్కుకుంటాను, నేను కొలుస్తానంటే ఏ దేవుడు వద్దంటాడు.
అట్లా కాదుగా, ఉండాలి,
ఏమి చేస్తారు.
మరి అక్కడేం తెచ్చుకొని చేసిన వాళ్ళు ఎవరు చెప్పాల.
ఆంటీ కొంచెం ప్రొసీజర్ చెప్పండి. ఇప్పుడు ఈ నోములు పట్టిన వాళ్ళు ఎన్నేళ్ళు చేయాలి? పద్నాలుగేళ్ళు నిరాటంకంగా చెయ్యాలంట, అప్పుడే వ్రత ఫలితం దక్కుతుంది. ప్రతి భాద్రపద
చతుర్దశి
శుద్ధ చతుర్దశి నాడు చేయాలి కంపల్సరీగా. పద్నాలుగు సంవత్సరాలు నిరాటంకంగా ప్రతి సంవత్సరం చేస్తూ వస్తే పద్నాలుగో సంవత్సరం ఇట్లా పద్నాలుగు మందిని పిలిచి పండు తాంబూలం ఇచ్చి శక్తి కొలది భోజనం పెట్టి లేదా ప్రసాదాలు పెట్టి వాళ్ళకి ఆనందింపరిస్తే ఆ లక్ష్మీదేవి మనల్ని కటాక్షిస్తుంది అనమాట. అనంత పద్మనాభ స్వామి కూడా మనల్ని కటాక్షిస్తాడు. ఒక పద్నాలుగు సంవత్సరాలు మాత్రం నిరాటంకంగా చేయాలి. అసలు వీలైనంత
మండలంలో స్థానం ఇస్తానన్నారు.
నక్షత్ర మండలంలో స్థానం వస్తుందంట. ప్లస్ ఏంటంటే మిగతా సంవత్సరాలు కూడా పద్నాలుగేళ్లే కాదు, మిగతా సంవత్సరాలు కూడా మనం చేసుకుంటూనే ఉండొచ్చు. ఒక పద్నాలుగు సంవత్సరాలు మాత్రం నిరాటంకంగా చేసుకుంటే వ్రత ఫలితం ఎక్కువగా ఉంటుంది.
నక్షత్ర
నక్షత్ర మండలంలో మనకి స్థానం దొరుకుతుంది. అది thanks అండి, బాగా చెప్పారు మాకు. క్వశ్చన్ ఏమి ఇదొకటి
నాకు రాదే.
పెట్టించానా? స్వీట్ తింటావా?
ఏంది భారత అంటే వెనకాల దాక్కొని దాక్కొని తింటున్నావు, కనపడట్లేదు. ఏంది లైట్ షేడ్ ఏంది ఎక్కువ వచ్చేస్తుంది.
ఇది బయట వెంటిలేషన్.
ఊటుకోరు ఉమా.
ఈడే ఊరేగానమ్మా. ఏ మోహన
పెట్టించమంటారా?
ఏమైనా అయినా మీ పేరు?
పోయిన సంవత్సరం కవిత అయితే పళ్ళు కట్టింది నాకు అమ్మవారి.
నేర్చుకున్నాము మీ దగ్గరే.
నాకు అప్పుడు ఏదో ఇబ్బంది వచ్చింది మోహన కూడా అట్టాగే.
నాదే కవర్లో ఇంకా రాలేదని.
మోహన ఇదిగో నేను తీస్తున్నా.
అంటే మీ పూజ బాగుంది, మీ ఆతిథ్యం బాగుంది, మీ భోజనం బాగుంది. మీరు ఇలాంటి పూజ మళ్ళీ ఇంకో పద్నాలుగు సంవత్సరాలు చేసుకోవాలి.
మమ్మల్నే పిలవాలి, మేమే రావాలి.
అప్పటికి మా యూట్యూబ్ ఛానల్లో మేము వీడియోస్ తీసుకోవాలి.
మిమ్మల్ని పిలవాలి.
అదే.
అనుగ్రహం ఉంటే ఆ దేవుడు అనుగ్రహం
ఉంటుందా ఆంటీ? ఉంటుంది.
అట్లాగే ఆ దేవుడు
అంత గట్టి సంకల్పంతో చేసుకుంటే.
అయిపోవచ్చింది.
ఇంక ఇవాళ ఇటు వచ్చాను కదా, ఇప్పుడు రండి అంట. నేను ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు, నేను ఇప్పుడు రానని చెప్పా.
ఏమండి, ఈ రెండు దీపాలకి ఉన్న వేరియేషన్ చూడండి. మనకి ఇన్నాళ్ళు ఇది చూస్తున్నాం, ఇది గజలక్ష్మి దీపం, ఇది వచ్చేసి కామాక్షి దీపం. ఏదైతే చెరుగ్గడ పట్టుకొని ఉంటుందో అది కామాక్షి దీపం. ఈ రెండింటి వేరియేషన్
నాకు చెప్పద్దు, వీడియో చెప్పు.
వాయిస్ వినపడుతుంది. మనం ఇన్నాళ్ళు ఇది పూజిస్తున్నాం, ఇప్పుడు ఇది వచ్చింది అనమాట ట్రెండ్.
ఇంకా నించుంటావా?
మాకు అసలు గజలక్ష్మి కూడా తెలియదు, మామూలు దీపాలే తెలుసు.
ఫోటో కూడా తీయమనమ్మా.
ఆ, అమ్మ, ఒక ఫోటో మాత్రం.